అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. ఇక ఆఫీస్కి రెడీ అయ్యి అంజలిని నిద్రలేపి కాలేజ్కి వెళ్ళంజు, నేను దింపి వెళ్తాను అన్నాడు. అతని వేరియేషన్కి ఆశ్చర్యపోతూ, అదేంటి నేను వేరే ఫ్లాట్లో ఉంచుతానన్నారు, ఇప్పుడు కాలేజ్కి ఎందుకు వెళ్ళమంటున్నారు? వేరే ఫ్లాట్లో ఉన్నాను, చదువుకుంటావుగా? లేదు, నేను చదువుకోను, మీ నుండి దూరంగా వెళ్ళిపోతాను అనింది. నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అదేంటి వెళ్ళమన్నారుగా? అప్పుడు వెళ్ళమన్నాను కానీ రాత్రి నీలో కలిసాకి తెలిసింది నిన్ను వదిలి నేను ఉండలేను అని. మీరు బాగానే ఉన్నారా? నాకేమైంది, చాలా బాగున్నాను అన్నాడు. నిజంగా చెబుతున్నారా? నిజంగా చెబుతున్నాను, ఒకసారి గిల్లండి అనగానే బుగ్గ మీద కొరికాడు హర్ష. ఆ అంటూ అరిచింది. ఇప్పుడు ఓకేనా అంటూ కన్ను కొట్టాడు. సిగ్గుతో కళ్ళు కిందకి దించింది. ఆమె మోముని దోసిట్లోకి తీసుకొని నుదుటిపై ముద్దాడి that beautiful night అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. అప్పుడు చూసింది అంజు అతని కళ్ళలోకి. ఆ కళ్ళల్లో ఎంత ప్రేమ ఉందో ఆమెకు స్పష్టంగా తెలుస్తుంటే ఈ ప్రపంచంలో ఆమె కంటే సంతోషంగా ఎవరూ లేరేమో అనిపించింది ఆ క్షణం. హర్ష ప్రేమిస్తే ఇంత అందంగా ఉంటుందా అనుకుంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకుంది. హలో బేబీ, ఒకసారి నిన్ను నువ్వు చూసుకున్నావా అన్నాడు. ఆమె అందాలు అతనికి తగులుతుంటే అప్పుడు ఈహంలోకి వచ్చి తనని తాను చూసుకున్న అంజు ఒక్కసారిగా షాక్ అవుతూ గబుక్కున్న బెడ్షీట్ని లాక్కొని వాష్రూంలోకి పరిగెత్తింది. కాలేజ్కి వెళ్తాను, వెయిట్ చేయండి అని అరుస్తూ క్రేజీ గర్ల్ అనుకుంటూ కిందకెళ్ళిపోయాడు. అంజు ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి బెడ్ మీద డ్రెస్ కనిపిస్తుంటే కళ్ళు చిన్నవి చేసి దాన్ని చేతిలోకి తీసుకొని తడిమింది. ఇది ఎవరు పెట్టారు? హర్ష పెట్టుంటాడు అని చాలా సంతోషంగా అనిపిస్తుంటే దాన్ని గుండెలకి హత్తుకొని మురిసిపోయింది. త్వరగానే ఫ్రెష్ అయ్యి కిందకెళ్ళింది అంజు. కాల్ మాట్లాడుతూ కనిపించాడు హర్ష. నవ్వుతూ వచ్చి అతని వెనక నుండి హత్తుకొని వీపుపై ముద్దిచ్చింది అంజు. కాల్ బ్యాక్ చెప్పి అంజు చేతిని పట్టుకొని ముందుకు తెచ్చుకున్నాడు. రెడీనా అంటూ ఆమెని సూటిగా చూస్తూ అడుగుతుంటే అంటూ కళ్ళు కిందకి దించి చెప్పింది. బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దాం పద అంటూ ఇద్దరు డైనింగ్ చైర్లో కూర్చున్నారు. హర్ష ప్లేట్ తీసుకొని వడ్డించుకొని అంజు నోటికి అందించాడు దోశని. అలా పెడతాడని అనుకోని అంజు ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ నోరు తెరిచింది. ఆమె పూర్తిగా తినడంతో ప్లేట్లో చేయి కడిగేసుకున్నాడు. మీరు తినరా అనింది. ఆకలిగా లేదు అంటూ అక్క నుండి లేస్తుంటే అతని చెయ్యి పట్టి కూర్చోబెట్టి ప్లేట్లో సర్వ్ చేసి ఫుడ్ని అతని నోటికి అందించింది. దీనికోసమే చూస్తున్న హర్ష నవ్వుతూ నోరు తెరిచాడు. ఇక ఇద్దరు తినడం పూర్తవడంతో అక్కడి నుండి బయలుదేరారు. చెప్పింది గుర్తుందిగా?
జస్ట్ మాట్లాడడం వరకే నీ పని. ఎవరితో అతిగా ఫ్రెండ్షిప్ చేయకు. హెల్ప్ చేసినా నేను ఊరుకోను. నా పర్మిషన్ లేనిది కనీసం పక్క వాళ్ళని చూడను కూడా చూడకూడదు. అర్థమవుతుందా? ఇంతకు ముందు చేసిన మిస్టేక్ చేస్తే అస్సలు ఎక్స్క్యూజ్ చేయను అంటూ నుదిటి మీద ముద్దిచ్చి జాగ్రత్త అంటూ తనని కాలేజ్లో దింపి ఆఫీస్కి వెళ్ళిపోయాడు హర్ష. కాలేజ్లో ర్యాగింగ్ అనే పదమే మర్చిపోయారు స్టూడెంట్స్. చాలా హ్యాపీగా ఉంది కాలేజ్ మొత్తం. అంజు వచ్చేసావా? నువ్వు నిన్న రాలేనందుకు ఎంత ఫీల్ అయ్యామో తెలుసా? చాలా వెయిట్ చేశాం నీకోసం అంటూ దియా స్నేహ ఇద్దరూ అంజు చుట్టుముట్టారు. వాళ్ళని నవ్వుతూ చూస్తూ ఎలా ఉన్నారు? ఆ ఇన్సిడెంట్ నుండి కోలుకున్నారా లేదా? నువ్వున్నాక మాకేం భయం అంజు అంటూ తనతో పాటు క్లాస్కెళ్లారు ముగ్గురు. వాళ్ళ మాటలకి అలాగే చూసింది అంజు. ఆ రోజు క్లాసెస్ అన్నీ ఫినిష్ అయిపోయి ఇంటికి బయలుదేరదామనగా క్లాస్కి ఏదో సర్క్యులర్ ఫామ్ వచ్చింది. Good news guys, next week college fest ఉంది. ఎవరెవరు కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తారో నేమ్స్ ఇవ్వండి అని అడిగాడు లెక్చరర్. క్లాస్లో ఆల్మోస్ట్ సగం మంది డ్యాన్స్ సాంగ్స్ అంటూ నేమ్స్ ఇస్తుంటే అంజలికి కూడా నేమ్ ఇవ్వాలనుంది, కానీ హర్షకి తెలిస్తే తిడతాడేమోనని సైలెంట్గా ఊరుకుంది అంజు. నువ్వు దేంట్లో పార్టిసిపేట్ చేయవా? నేను ఆయనని అడిగాక చెబుతాను. ఎందుకు కాలేజ్ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేసినా తిడతారా అన్నారు. ఏ విషయమైనా తనకి చెప్పి చేస్తే ఏమనరు. మరి కాల్ చేసి అడగరాదు, మేము కూడా నీతో పాటు డ్యాన్స్ చేస్తాం, ముగ్గురం కలిసి గ్రూప్ డ్యాన్స్ చేస్తే బాగుంటుందిగా. ఈ ఐడియా ఏదో బాగుందనిపించి ఓకే నేను ఇప్పుడే వస్తాను అంటూ క్లాస్ పక్కకు వెళ్ళి హర్షకి కాల్ చేసింది అంజు. చెప్పు బేబీ, కాలేజ్ అయిపోయిందా? పిక్ చేసుకోవడానికి రానా? అది కాదు హర్ష, నిన్నొకటి అడగడానికి కాల్ చేశాను. ఏంటది? కాలేజ్లో నెక్స్ట్ వీక్ ఫెస్ట్ ఉంది. హా ఉంటే అన్నాడు. పార్టిసిపేట్ చేయనా వద్దా అని పర్మిషన్ తీసుకోవడానికి నేమ్ ఇద్దామని కాల్ చేశాను. అంజు, నీకు పార్టిసిపేట్ చేయాలనుందా లేదా? నా ఫ్రెండ్స్తో కలిసి గ్రూప్ డ్యాన్స్ చేస్తే బాగుంటుందేమో అనిపిస్తోంది. ఓకే నీ ఇష్టం అన్నాడు. Thank you Harsha అనింది నవ్వుతూ. It's okay అంటూ కాల్ కట్ చేశాడు. సంతోషంగా వచ్చి వాళ్ళ ముగ్గురు నేమ్స్ ఇచ్చారు. కాలేజ్ అయిపోవడంతో ముగ్గురు మాట్లాడుకుంటూ బయటకొచ్చిన తనకి ఎదురుగా హర్ష కార్ కనిపించింది. పరుగున వెళ్ళి వాళ్ళిద్దరికీ బాయ్ చెప్పి కార్లో కూర్చుంది Anju. How was the day అన్నాడు. ఈరోజు చాలా హ్యాపీగా గడిచింది. మరి కాలేజ్కి వెళ్ళనన్నా? మీరు నన్ను వేరే ఫ్లాట్లో ఉండమన్నారుగా. అంటే మాత్రం కాలేజ్ మానేస్తావా? నీ గోల్ నువ్వు రీచ్ అవ్వవా? నా గోల్ నువ్వే హర్ష అంజు, ఒకరి కోసం వాళ్ళ ఆశయాలని పక్కన పడేస్తే వాళ్ళంతా మూర్ఖులు ఇంకొకరుండరు అన్నాడు. అతని మాటలకి కొత్తగా అనిపించాడు హర్ష. అలాగే నవ్వుతూ చూస్తూ ఉంది అంజు. ఏంటి సైట్ కొడుతున్నావా అన్నాడు మిర్రర్లో చూసి. చూపు పక్కకు తిప్పేసింది. సినిమాకెళ్దామా అన్నాడు. ఏంటి మీరు సినిమాలు కూడా చూస్తారా? ఏ నేను మనిషిని కానా? అంటే మీరు టైంకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారుగా, అందుకే అడిగాను. రీసెంట్గా ఏ మూవీ చూశారు? అంటే నేను మూవీస్ చూడకపోతే థియేటర్కి రానివ్వరా? అయ్యో అది కాదు, జస్ట్ క్యాజువల్గా అడుగుతున్నాను. లేదు, నేను అసలే మూవీ చూడలేదు. వామ్మో, మూవీస్ చూడకుండా కూడా ఉంటారా? నేనున్నానుగా, ఎందుకలా టైం వేస్ట్ చేయడం? ఇష్టం లేకేమో కదా అనింది. అబ్బో భలే కనిపెట్టేశావే అంటూనే ఇంటికి కాకుండా డైరెక్ట్గా ఐమాక్స్ తీసుకెళ్లాడు. ఇక ఇది కలయా నిజమా అనిపిస్తోంది తనకి. లోపలికెళ్ళి బుక్ చేసిన సీట్లలో కూర్చున్నారు. హాలీవుడ్ మూవ్ అది. మూవీ నేమ్స్ పడుతున్నాయి. మూవీ స్టార్ట్ అయింది. హీరోయిన్ చాలా పూర్ అమ్మాయి. Hero office CEO, arrogant fellow. ఆఫీస్లో ఇంటర్వ్యూ కోసం వచ్చింది తను. ఆమె అందాన్ని చూసి తనకి జాబ్ ఇచ్చాడు హీరో. చాలా సంబరపడిపోయింది హీరోయిన్. ఆ విషయం తనకి తెలీదు. ఇక రెగ్యులర్ ఆఫీస్కి వస్తోంది ఆ అమ్మాయి. ఆమెను చూసిన ప్రతిసారి ఈ ప్రపంచాన్ని మరిచి ఆమెకు సైట్ కొడుతున్నాడు. ఒకరోజు ఆమె వర్క్ చేస్తుండగా వెనక నిలబడి రోజ్ అని పిలిచాడు. వర్క్లో లీనమైన రోజ్ ఉలిక్కిపడి తన్ని చూసింది. తనతో మాట్లాడాలంటూ హోటల్కి తీసుకెళ్లాడు. ఆశ్చర్యమనిపించింది ఆమెకి. చెప్పండి సార్, ఏం మాట్లాడాలి? You are looking so beautiful అంటూ తనని ఫ్లర్ట్ చేయడానికి ట్రై చేశాడు. అదే సిచ్యువేషన్ అంజలికి కూడా ఎదురవడంతో తల తిప్పి హర్షని చూసింది. ఏంటి సైట్ కొడుతున్నావా అన్నాడు స్క్రీన్ వైపు తల తిప్పకుండా. అంజు టక్కున తల తిప్పేసి మూవీలో ఫేస్ దూర్చింది. హీరో మాటలకి హీరోయిన్ ఆశ్చర్యపోవడంతో అతని అయోమయంగా చూస్తూ, నీ అందాన్ని చూసి నీకు జాబ్ ఇచ్చాను అన్నాడు. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉంది హీరోయిన్. వన్ నైట్ స్టాండ్, చాలా నచ్చేశావు, నచ్చితే లైఫ్ లాంగ్ నాతోనే ఉంచుకుంటాను అనగానే టక్కున తల తిప్పి హర్షని చూసింది అంజు. హర్ష కూడా అంజలిని చూశాడు. ఆ స్టోరీ ఇద్దరికీ సింక్ అవుతోంది. నవ్వింది అంజు. హర్ష కూడా నవ్వాడు. ఇద్దరు కాసేపు అలా నవ్వుకున్నారు. అమ్మాయి ఒప్పుకోలేదు. అలా ఆమె కోసం చివరి వరకు ఎన్నో ఫైటింగ్స్, ఎన్నో డిస్టర్బెన్స్ తర్వాత అతని మనసుని అర్థం చేసుకొని దగ్గరైంది. రొమాంటిక్ సీన్ వస్తుంటే తల కిందకి దించింది అంజు. హర్ష సైడ్ స్మైల్తో తల తిప్పి ఆమెను చూశాడు. చాలా బ్లష్ అవుతూ కనిపించింది అంజు. ఆమె బుగ్గలు పింక్ కలర్లో మారితే, ఈ సిగ్గు రాత్రి వరకు దాచు, పనికొస్తుంది అన్నాడు ఆమె చెవిలో. మరింత సిగ్గుతో అరచేతుల్లో చెమటలు పట్టేశాయి. మూవీ ఎండ్ అవడంతో ఇద్దరు అక్కడి నుండి బయలుదేరారు.
అంజు మూవీ గురించి ఏదో మాట్లాడుతూ నడుస్తుండగా అన్నన్ పర్సన్ వచ్చి అంజలిని ఢీ కొట్టి వెళ్ళిపోతుంటే అంజు స్లిప్ అయి కింద పడిపోతుండగా పట్టుకొని సరిగ్గా నిలబెట్టి వెనక్కి తిరిగి వెళ్తున్న వాడిని షార్పుగా చూశాడు హర్ష. వాడి కాలర్ పట్టి వెనక్కి లాగాడు. హే మిస్టర్, ఏంటి అలా లాగుతున్నావు అంటూ అరుస్తున్న వాడిని పిడికిలి బిగించి గట్టిగా ఒక పంచ్ ఇచ్చి కడుపులో నాలుగైదు గుద్దులు గుద్దుతుండగా అంజు వచ్చి అతన్ని ఆపింది. హర్ష వదులు అంటూ అతని పిడికిట్లో నుంచి విడిపించడానికి చాలా ట్రై చేస్తోంది. చాలా కోపంగా కనిపిస్తున్నాడు అతను. అతని కోపాన్ని చూసిన అంజలికి లోపల భయం వేస్తుంటే ప్లీజ్ హర్ష అంటూ భయంతో అతన్ని చుట్టేసింది. మరుగుతున్న లావా మీద చల్లటి హిమపాతం తగలగానే కోపం చల్లారి పిడికిట్లో ఉన్న వాణ్ణి వదిలేసి అంజలిని ఒడిసి పట్టుకుంటూ ఆమెను చూశాడు. భయంగా అతన్ని చూస్తోంది అంజు. చెంపపై చేయి వేసి నిమురుతూ, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? నువ్వు ఇంత కోపంగా ఎప్పుడూ లేవు. ఇంకో దెబ్బ వేస్తే అతను చచ్చిపోయేలా ఉన్నాడు. చూడకుండా తాకాడేమో, అవసరమా ఇదంతా అంటున్న తనని మీదకి లాక్కొని, అవసరమే, నా అంజలిని టచ్ చేస్తాడా ఇడియట్, వాడు ప్రాణాలతో ఉండకూడదు అంటూ ఆవేశంగా చెబుతుంటే, ప్లీజ్ హర్ష, వాడు చచ్చిపోతే కోర్టులో కేసులు అంటూ ప్రాణం తీస్తారు, మనకనవసరం, ఇక పద అంటూ అతని చెంపపై చేయి వేసి మెల్లగా చెప్పింది. కోపాన్ని కంట్రోల్ చేసుకుని అక్కడి నుండి ఇంటికి బయలుదేరారు. ఆ రోజు నుండి అంజలిని చాలా ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టాడు హర్ష. ఇక ఫెస్ట్ కూడా దగ్గరికి రావడంతో ముగ్గురు రిహార్సల్స్ మొదలుపెట్టారు. డ్యాన్స్ కోసం క్యాస్ట్యూమ్స్ కొనుక్కోవడానికి హర్షతో కలిసి షాపింగ్కి వెళ్ళింది అంజు. అంజలి రావడంతో స్నేహ, దియా కూడా వాళ్లతో పాటు వచ్చేశారు. ముగ్గురు వాళ్లకు కావలసిన క్యాస్ట్యూమ్స్ తీసుకొని ఇంటికి బయలుదేరారు. ఇక ఇది ఇలా ఉండగా పెళ్లి కాకముందే హర్షతో ఉండడం ఎందుకో నచ్చట్లేదు అంజలికి. పెళ్ళైతే బావుండనిపిస్తోంది. హర్షతో పెళ్లి విషయం మాట్లాడాలి అనుకుంటూ ఇద్దరు డిన్నర్ పూర్తి చేశాక, నీతో ఒక విషయం మాట్లాడాలి అనింది. ఏంటన్నాడు? పెళ్ళికి ముందు ఇలా కలవడం బాలేదు, మనం పెళ్లి చేసుకుందాం హర్ష. మనకి ఒక పాపో బాబో పుడితే వాళ్ళతో ఇంకా లైఫ్ చాలా బాగుంటుంది. ఏంటి, పెళ్లి చేసుకోకపోతే నిన్ను వదిలేస్తానని టెన్షన్ పడుతున్నావా? అలాంటి టెన్షన్స్ ఏం పెట్టుకోకు, నిన్ను వదిలిపెట్టను అంజు. మరి ఎలాగో వదిలిపెట్టరుగా, నన్ను పెళ్లి చేసుకుంటే ఏంటి? చెబుతున్నానుగా నాకు ఇష్టం లేదు అని. ఇద్దరం కలిసాము, పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుంది. పొరపాటున నేను కన్సీవ్ అయితే ఏం చేస్తారు అని రెట్టించింది. ఆ మాట విన్న హర్ష ఆమె బుగ్గలు అతని చేతిలో చిక్కాయి. అంత ఆశగా ఉందా తల్లి కావాలని?
మనిద్దరం కలిస్తే పిల్లలే కదా పుట్టేది. ఓహ్, నీకు విషయం చెప్పడం మర్చిపోయాను కదా, నేను సేఫ్టీ యూజ్ చేస్తున్నాను పిల్లలు పుట్టకుండా. వాట్ అంటూ గట్టిగా అరిచింది అంజు. ఎందుకలా అరుస్తున్నావు? పిల్లలు పుట్టకుండా సేఫ్టీ యూజ్ చేస్తున్నారా? But why? Anju, నాకు నువ్వు మాత్రమే కావాలి. నీ చుట్టూ చెత్తంతా నాకెందుకు? అందుకే నీ గురించి నేను ఎప్పుడైనా అడిగానా? కోర్స్ మొన్న అడిగాను, నువ్వు చెప్పలేదనుకో. నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు తెలుసుకోవడం. ఎందుకంటే I want you, only you, not another one. మనిద్దరి మధ్యలో పిల్లలు కూడా వద్దు. లైఫ్ లాంగ్ ఇలాగే బాగుంది, డిస్టర్బెన్స్ లేకుండా. నేను ఫేస్ చేయాలి అనుకోవట్లేదు ఏ డిస్టర్బెన్స్ని. అదేంటి అలా మాట్లాడతావు? నాకు ఇలా ఉండడం నచ్చట్లేదు. నన్ను పెళ్లి చేసుకో, సాంప్రదాయంగా లైఫ్ని లీడ్ చేద్దాం. పిల్లలు పుడితే ఎంత బాగుంటుందో తెలుసా? ఆ విషయం నీకు ఎందుకు అర్థం కావట్లేదు? అంజు, ఆర్గ్యుమెంట్ చేసి టైం వేస్ట్ చేయడం కూడా నాకు నచ్చదు. నేను చెప్పాను అంటే ఇదే ఫైనల్. రేపు ఫెస్ట్ ఉందిగా, దానికి ప్రిపేర్ అవ్వు అంటూ బుగ్గకి ముద్దిచ్చి ఎక్కువ ఆలోచించకుండా రిలాక్స్ అవ్వు అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న హర్షని ఏడుస్తూ చూస్తూ ఉండిపోయింది. సడన్గా పెళ్లి ధ్యాస ఎందుకు పడిందో పాపకి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.